హాయ్ ఫ్రెండ్స్, మా మేస్త్రి గారు 6 square 4 core wire cutting బ్లేడ్తో కట్ చేస్తా అన్నారు. ఎంతసేపులో కట్ చేస్తారో చూద్దాం. స్టార్ట్. మా మేస్త్రి గారిని ఎంకరేజ్ చేయడం కోసం నేను ఒక పాట పాడతాను. ఎలా ఉందో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఎక్కు తొలిమెట్టు కొండని కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టేను పట్టు గమ్యం చేరేట్టు. ఎక్కు తొలిమెట్టు కొండని కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టేను పట్టు గమ్యం చేరేట్టు. నువ్వు పలుగే చేపట్టు కొట్టు చెమటే చిందేట్టు, బండలు రెండుగా పగిలేట్టు తలబడు నరసింహ. నువ్వు పలుగే చేపట్టు కొట్టు చెమటే చిందేట్టు, బండలు రెండుగా పగిలేట్టు తలబడు నరసింహ. పట్టు పురుగల్లే ఉంటగ వెంటాడే పులివై టక్కరి శత్రువు తల వంచి సాగర నరసింహ. పట్టు పురుగల్లే ఉండగా వెంటాడే పులివై టక్కరి శత్రువు తల తుంచి సాగర నరసింహ. పిక్క బలముంది యువకుల పక్క బలముంది, అండగా దేవుడి తోడుంది అడుగుడు నరసింహ. పిక్క బలముంది యువకుల పక్క బలముంది, అండగా దేవుడు తోడుంది అడుగిడు నరసింహ. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం.
జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం.
చూశారుగా, 1 నిమిషం 29 సెకండ్లు పట్టింది. మీరు ఎంతసేపట్లో కట్ చేస్తారో, ఎలా కట్ చేస్తారో కామెంట్ చేయండి. Please subscribe. Thank you so much.